Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికలు ముగిసిన తర్వాత ఈవీఎంలను భద్రపరుస్తున్నారు. ఇందుకోసం నలభై నాలుగు స్ట్రాంగ్ రూమ్లను ఏర్పాటు చేశారు. ఒక హైదరాబాద్లోనే పదమూడు స్ట్రాంగ్ రూమ్స్ ఉన్నాయి. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వ బలగాలతో ఈ స్ట్రాంగ్ రూమ్లకు మూడంచెల భద్రతను ఏర్పాటు చేశారు. ప్రస్తుతం స్ట్రాంగ్ రూమ్ల వద్ద ఎలాంటి భద్రత ఉందో మా కరెస్పాండెంట్ జ్యోతి వివరిస్తారు.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రశాంతంగా పోలింగ్ ముగిసింది. దీంతో ఈవీఎంలను స్ట్రాంగ్ రూములకు తరలించారు. ప్రస్తుతం మనం కోట్ల విజయభాస్కర్ స్టేడియం వద్ద ఉన్నాము. రాష్ట్ర వ్యాప్తంగా నలభై నాలుగు స్ట్రాంగ్ రూమ్లు ఉన్నాయి. అంతేకాకుండా హైదరాబాద్లో పదమూడు స్ట్రాంగ్ రూములను ఎన్నికల అధికారులు ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈ నియోజకవర్గం ఏదైతే ఉంటుందో ఆయా పోలింగ్ కేంద్రాలకు సంబంధించినటువంటి ఈవీఎంలన్నింటినీ కూడా కోట్ల విజయభాస్కర్ స్టేడియంలో భద్రపరచడం జరిగింది. ఓటర్లు తమ ఇష్టమైనటువంటి నాయకుడికి ఓటు వేసిన తర్వాత వాళ్ళ భవిష్యత్ అంతా కూడా ఈవీఎంలో నిక్షిప్తమై ఉంది. వీటన్నిటికి సంబంధించి రిజల్ట్కి కూడా కాస్త సమయం ఉంది కాబట్టి ఆ ఇన్ని రోజుల పాటు కూడా ఖచ్చితంగా కేంద్ర బలగాలకు సంబంధించినటువంటి అధికారుల సమక్షంలో ఆ ఈవీఎంలు ఉంచబడతాయి. ఎన్నికల అధికారులు కూడా వచ్చి పర్యవేక్షిస్తూ ఉంటారు. అంతేకాకుండా లోపల సీసీ కెమెరాలు కూడా ఉంటాయి. సీసీ కెమెరాల పర్యవేక్షణలోనే ఈవీఎంలు భద్రపరచడం జరిగింది. ఏజెంట్లు కావచ్చు, లేదా ఆయా పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు ఎవరైనా సరే స్ట్రాంగ్ రూమ్స్ వద్దకు ఎట్టి పరిస్థితుల్లో రాకూడదంటూ కూడా ఇప్పటికే ఎన్నికల అధికారులు ఆదేశాలను జారీ చేశారు. కాబట్టి కంప్లీట్గా ముందుగా రాష్ట్ర పోలీసులు ఉంటారు, ఆ తర్వాత సెంట్రల్ పోలీసులు ఉంటారు. ఈవీఎంల భద్రపరిచినటువంటి ప్రదేశానికి వెళ్ళాలంటే ఈ ప్రాసెస్ అంటే వీళ్ళందరినీ దాటుకుంటూ వెళ్లాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకనే మూడంచెల భద్రత ఇక్కడ ఏర్పాటు చేశారని చెప్పుకోవచ్చు. మొదటగా రాష్ట్ర పోలీసులు ఉంటారు, ఆ తర్వాత కేంద్రానికి సంబంధించినటువంటి వాళ్ళు, ఆర్మ్డ్ పోలీసులు కూడా ఉంటారు. కాబట్టి పూర్తి స్థాయిలో మొత్తం సీసీ కెమెరాల పర్యవేక్షణలోనే ఈ ఈవీఎంలు భద్రపరచడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మాత్రం ఈసారి ఒక రెండు శాతం ఎక్కువగానే పోలింగ్ నమోదైందని చెప్పుకోవచ్చు. అరవై ఐదు శాతం ప్రస్తుతం నమోదైనట్లుగా కూడా ఎన్నికల అధికారులు చెప్తూ ఉన్నారు. అయితే పూర్తి స్థాయిలో ఇంకెక్కడైనా ఇష్యూస్ జరిగాయా, అంతేకాకుండా స్క్రూటినీ కూడా ఈరోజు చేసే అవకాశం ఉంది ఆయా జిల్లాల వ్యాప్తంగా. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎంత శాతం ఓటింగ్ నమోదైందనేది కూడా ఆ ఎన్నికల అధికారి ఖచ్చితంగా అంటే ప్రెస్ మీట్ పెట్టి పూర్తిగా వివరాలు ఇచ్చేటటువంటి అవకాశం కనిపిస్తుంది. ఎక్కడైనా రీపోలింగ్ చేయాల్సినటువంటి సమస్యలు ఏమైనా ఉన్నాయా, వీటికి సంబంధించి కూడా ఒక క్లారిటీ రావాలి. దీనికి సంబంధించి ఎన్నికల అధికారి వికాస్ రాజ్ కూడా ఒక స్పష్టమైనటువంటి క్లారిటీ ఇచ్చే అవకాశం కూడా ఉంది. అయితే ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మాత్రం అర్ధరాత్రి వరకు కూడా పోలింగ్ అనేది నమోదైంది. ఆ తర్వాత ఆ ఈవీఎంలను కావచ్చు, పోస్టల్ బ్యాలెట్కి సంబంధించినటువంటి ఓట్లు కావచ్చు, వాటి అన్నింటినీ కూడా ఆ యొక్క ఆ కిట్ అంతా కూడా ఎవరైతే ఎలక్షన్ కి సంబంధించినటువంటి అధికారులు ఉంటారో వాళ్ళు భద్రత నడుమ ఇక్కడికి స్ట్రాంగ్ రూమ్లకి అయితే తరలించడం జరిగింది.
ఎవరైతే తమ ఇష్టమైనటువంటి నాయకుడిని ఓట్లు వేశారో వాళ్ళ భవితవ్యం జూను నాలుగున ఫలితాల ద్వారా బయటపడేటటువంటి అవకాశం ఉంది. అప్పటి వరకు కూడా పోలీసులతో పాటుగా కేంద్ర బలగాలతో పాటుగా మరొక వైపు ఎన్నికల అధికారుల సమక్షంలో ఈ యొక్క ఈవీఎంలు మాత్రం ఉంచబడనున్నాయి. వీడియో జర్నలిస్ట్ హరితో కలిసి Jyothi, T V nine, Hyderabad.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.